మా ప్రియ మిత్రులు, మరి మేము మాకు తెలిసైతే మా మిత్ర బృందంలో అందరం కూడా అందరికంటే ఎక్కువ కూడా అభిమానించే వ్యక్తి మా విలాస్ రెడ్డి అన్న. మరి వారు మేమైతే నా నా వరకు నేనైనా మేము అందరం కూడా ఏమనుకుంటామంటే ఒక బోలా శంకరుడు లాగానే ఉంటాడు తన వ్యక్తిత్వం. మరి నిర్మల హృదయుడు, ఎక్కడ కూడా అయ్యో వెనకాల ఒకటి మాట్లాడి ముందట ఒకటి మాట్లాడే ఆలోచన లేని వ్యక్తి. మరి స్వలాభం కూడా ఎక్కువ ఆలోచించకుండా పనిచేసుకుంటా ఓడే ఒకటే ధ్యేయంతో పనిచేస్తూనే ఉంటాడు మా విలాస్ రెడ్డి అన్న. మరి వారికి మరి మాకు ఇన్ని రోజులు మరి ఒక పార్టీ ఇడిచిపెట్టి ఇంకో పార్టీలకు పోడు కానీ, లేకుంటే వేరే వేరే రకరకాలుగా ఆలోచన చేయడం కానీ లేకుండా నమ్ముకున్న పార్టీని, నమ్ముకున్న నాయకులను వారికి ఎంబడుండి కష్టమైన నష్టమైన మరి రకరకాల ఆలోచన లేకుండా ఒక పార్టీని విడిచిపెట్టి పోయి మళ్ళీ ఇంకో పార్టీలో జాయిన్ అవ్వడం లేకుండా మరి ఉన్నందుకు వారి శ్రమను గుర్తించి మన జిల్లా పెద్దలు, మరి రాష్ట్ర మంత్రివర్యులు, మా మిత్రులు, ప్రియమిత్రులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, మరి ఇతర కాంగ్రెస్ పెద్దలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి నేడు అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా అందరికీ వారి కార్యవర్గాన్ని తీర్చిదిద్ది మరి వారికి ఒక అసోసియేట్ చైర్మన్గా అవకాశం వచ్చింది. మరి ఈ సందర్భంగా మేము అందరం వచ్చి మాకు కూడా గర్వకారణంగా మేము భావిస్తూనే ఉన్నాం. మా బృందంలోని ఒక వ్యక్తికి ఇంత పెద్ద అవకాశం రావడం గర్వంగా భావిస్తూనే ఉన్నాం. మరి ఈ సందర్భంగా మా అందరి తరపున మా విలాసన్నకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అలాగే బ్యాంకు వారి ద్వారా రకరకాల సేవలు అందించాలని మంచి సేవలు అందించుకుంటూ మరి బ్యాంకు కూడా పురోభివృద్ధి చెందడానికి చెందే ప్రక్రియలో వారు భాగం కావాలి. మరి ఇంకా మంచి పేరు తెచ్చుకొని రాబోయే కాలంలో వారికి మరి ప్రజలకు సేవ చేసే ప్రక్రియలో వారు భాగం పంచుకునే అవకాశం రావాలని మరొకసారి మేము కోరుకుంటూ మరొకసారి మా అన్నకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆల్ the best అన్న, గుడ్ లక్.